బయటికి తీసుకురా. ఏంటిది అది? ఏంటిది అది? ఏంటిది?
లైట్ బంద్
ఏంటిదిరా మిన్ని? ఏంటిదిరా అంటే ఏంటిదిరా చిన్నది?
చెరొక్కటారా? ఏంటిది? ముగ్గురు ఏబిసీలు ఉన్నాయిరా, ఏబిసీలు ఉన్నాయి. ఆగా ఒకసారి చెప్పాడు కూర్చో. ఇట్లనేనా? కాదు, నీకు కాదు, కాదు.
కూసోరా చిన్న, నువ్వు కూసో. ఆగు, మెల్లగా ఆగు. చెప్పు.
ఏబీసీలు ఎక్కడున్నాయిరా? ఎక్కడున్నాయి ఏబీసీలు?
అన్నయ్య కూర్చుంటాలే, అన్నయ్య కూర్చుంటాలే ఒకసారి దిగు, ఒకసారి అన్నయ్య కూర్చుంటాడు ఒకసారి. హోంవర్క్ రాసుకో దాని మీద. ఓకేనా? నువ్వు ఏబీసీలు నేర్చుకో వాడు పోయినాక. ఎట్లున్నది సర్ప్రైజ్? మంచి నచ్చిందా? ఎట్లున్నదిరా మిన్నా? ఎవరు తెచ్చిల్లు అది?
నువ్వు
మంచిగా ఉన్నదా?
మంచిగా ఉన్నది.
సరే
నీ బాబా కూడా కుటుంబం ఫస్ట్ ఉన్నా.
సరే,
తెలుసులే నేను
ఆగు ఆగు కాదు. పెట్ట కూర్చున్నావు మరి. కొస్స కూకుంటే పడతావు. లోపలికి కూసో, లోపలికి కూసో. కొస్సకు వచ్చినావు అనుకో పడతావు.